ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా కుట్టాలని ఈ వీడియోలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే లైనింగ్ మాది మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ఫస్ట్ డాట్ ఇది, సెకండ్ డాట్కి థర్డ్ డాట్ ఇది ఏ విధంగా వేస్తాను అనేది ఈ వీడియోలో చూడండి. ఇదండి, ఫస్ట్ అయితే ఇలా మడిచేసేసుకుని ఈ డాట్ అయితే వేస్తానండి. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచుల వరకు అయితే పడతాను అనమాట. అంటే టేప్ కొలత ఏం అవసరం లేదండి, అందాజుగా కూడా మేము వేసేయగలుగుతాం అనమాట, అలవాటు ఉంది కాబట్టి. మీరు కొత్త వాళ్ళైతే టేప్ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ రెండో రెండో డాట్, ఈ రెండు కార్డ్స్ ఒక దగ్గర పెట్టుకొని దీన్ని కూడా రెండున్నర ఇంచులకైతే పట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకొని మూడో డాట్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఈ రెండింటిని బేస్ చేసుకుని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు డాట్లు ఈ మూడు డాట్లకు మధ్య ఒకటిన్నర ఇంచు గ్యాప్ అనేది కామన్గా ఉండాలి దేనికైనా సరే. లేదా రెండు ఉన్నా పర్వాలేదు, అంతకన్నా ఒకటిన్నర కన్నా తక్కువ అయితే ఇంకా దగ్గరకు వచ్చేసిందంటే చెస్ట్ దగ్గర మనకి కోపుగా ఉంటుంది అనమాట. అందువల్ల లేకుండా ఒకటిన్నర ఇంచు కానీ రెండు ఇంచులు కానీ గ్యాప్ ఉండే విధంగా ఈ చెస్ట్ పార్ట్ దగ్గర చూసుకోవాలి. ఇట్లా పట్టేసుకున్నామంటే మనకి మూడో డాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనకి ఆటోమేటిక్ తెలిసిపోతుంది అండి ఇంత గ్యాప్ పెట్టాలి వీటి మధ్య. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కప్ అయితే. ఈ విధంగా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బట్టి ఇంకోటి కూడా ఎలా కుడుతున్నా చూడండి. మీరైతే టేప్ అయితే కంపల్సరీ యూస్ చేయండి ఫస్ట్ టైం కుట్టేవాళ్ళు, ఎందుకంటే తేడాలు వచ్చేస్తాయి. మాకు అలవాటు కాబట్టి రెండున్నర ఇంచులు అంటే అందాజుగా కుట్టేస్తాం అనమాట. దీన్ని నెక్స్ట్ ఈ డాట్ ఇలాగా ఈ రెండింటిని బేస్ చేసుకుని మూడో డాట్. ఇంతే, చాలా సులువుగా కుట్టుకోవచ్చండి, ఏమి ఇబ్బంది ఉండదు, పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో కప్ షేప్ అయితే. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా చూపిస్తా చూడండి ఒకటి. ఈ విధంగా అన్ని సెట్ చేసేసుకోవాలండి. ఆది బ్లౌజులు ఎలా అయితే ఉందో అలానే తీసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఉండే విధంగా మనం పెట్టుకోవాలి. కనిపిస్తుందా? ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కుట్టుకైతే కంపల్సరీ వేసుకోండి. ఇక్కడికి వచ్చేటప్పటికి పెద్ద డాట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మర్చుకోవాలి పై వైపు. ఓకేనా? ఈ విధంగా వేసేసుకోవాలి. దీని మీద ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. రెండు కుట్లు అనేటివి కంపల్సరీ వేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఉంటే కూడా కట్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.